ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు శ్రీ వేమన గారు అందించిన ఎంతో అందమైన ఆణిముత్యాల వంటి రెండు ఆటవెలది పద్యాలను చూద్దామా? పద్యం చదువుతున్నాను చూడండి. చిలుక గర్భమందు శ్రీశుకుడు దయించి, చిలుక గర్భమందు శ్రీశుకుడు దయించి మునివరేణ్యులందు ముఖ్యుడయ్యే ప్రత్తికాయ చిత్రపటములు పుట్టవా విశ్వదాభిరామ వినురవేమ. ప్రత్తికాయ చిత్రపటములు పుట్టవా విశ్వదాభిరామ వినురవేమ. అత్యద్భుతమైన పద్యం. వ్యాసుని కుమారుడు, మునిశ్రేష్ఠులందరిలో అతి ముఖ్యుడని పేరు పొందినవారు పరీక్షిత్ మహారాజుకి భాగవతం వివరించి 7 రోజుల్లోనే మోక్షఫలం లభించేటట్టు చేసిన వారు శ్రీ శుకుల వారు చిలుక గర్భం నుండి ఉదయించారు. అలాగే మనకు పచ్చగా ఉండే ప్రత్తికాయ నుండి మన మానం కాపాడే వస్త్రాలు లేక బట్టలు వస్తున్నాయి కదా. ఆహా, ప్రకృతి ఎంత విచిత్రమో కదా. ఊహకందని దైవలీలలు వర్ణించతరము కాదు అని వేమన గారు చెప్తున్నారు. అలాగే చూడండి, ఇక్కడ ఎవరి గర్భం నుండి లేక ఎక్కడి నుంచి పుట్టేమో అన్నది కాదు ముఖ్యం. మనం పరోపకారం చేసి ఇతరులకు మేలు చేసి ఎంత గొప్పవారమయ్యాము అన్నదే ముఖ్యం అన్నది ఈ పద్యం ద్వారా మనకి తెలియచెప్పారు వేమన గారు. చూడండి, పటములు అంటే వస్త్రములు అని అర్థం. అలాగే ఇప్పుడు మనం అతి సరళమైన మనోహరమైన మంచి నీతి గల హితబోధ చేసే మరో పద్యం చూద్దామా? చీమ కుట్టినంత చివు కనిపించును, చీమ కుట్టినంత చివు కనిపించును, చీమ ఎంత దాని సృష్టి ఎంత, చీమ వంటి వాని సృష్టిలో నిరుగుము విశ్వదాభిరామ వినురవేమ.
చీమ కుడితే మనకు చురుక్కుమంటుంది, చిన్న నొప్పి పుడుతుంది, చివుక్కుమనే బాధ కలుగుతుంది. సృష్టిలో చీమ ఎంత, దాని ఆకారం ఎంత, అలాగే సృష్టిలో ఉన్న అన్ని జీవరాశులు ఎంతో గొప్పవే. బలహీనం కావు సుమా, హీనంగా చూడొద్దు వాటిని, హీనంగా చూడకు దేన్ని, దైవ సృష్టేనో అన్ని అన్నట్టుగా ఆయన అన్నిటినీ సమభావంతో సమానత్వంతో చూడమని, సమాన భావంతో వీక్షించమని, దైవ సృష్టిని గౌరవించమని వేమన గారు ఈ పద్యం ద్వారా చెప్పారు. దయతో వాటిలో గల ప్రతిభను గుర్తించమని ఈ పద్యం ద్వారా మనకు బోధ చేశారు శ్రీ వేమన గారు. ఈ పద్యాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంతో కలుద్దాం. అందరికీ నమస్కారం.